సవాలు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి కాను రేపటి అంటే తొమ్మిదో తారీఖు మార్చిన మందిరాపరం జరగబోతోంది పదవ తారీఖున స్వామివారి కళ్యాణోత్సవం జరగబోతోంది ఈ బ్రహ్మోత్సవాలు అనేది దాదాపు పదిహేను రోజుల పాటు ఆ నియోజకవర్గంలో తదిరిపట్నంలో జరిగేటువంటి ఆనవాయికి అందరంగ వైభవంగా జరిగేటువంటి కార్యక్రమంగా అందరూ కూడా భావిస్తారు ప్రాంత ప్రజలందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొంటున్నటువంటి అవకాశాన్ని మహాద్భాగ్యంగా భావిస్తారు అంతేకాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున బతాలు తప్పొచ్చేటువంటి కార్యక్రమం కూడా ఉంది దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ క్షేత్ర ప్రాశస్తాన్ని దృష్టిలో ఉంచుకొని గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించేటువంటి స్వామివారి కళ్యాణోత్సవం పట్టు వస్త్రాలు సమర్పించేటువంటి ఒక జీవోని తీసుకురావడం జరిగింది ఆ ఘనత చంద్రబాబు నాయుడు గారికి తప్పుతుంది ఈ ప్రాంతానికి పట్ల ఆయన చూపించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను తెలియజేస్తాం తదుపరి మొన్న ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాం టెంపుల్లో అందరూ అధికారులతో అన్ని రకాల రాజకీయ పార్టీలతో కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ పెట్టుకున్న వలన నా వంతుగా నేను కూడా చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కానీ నా ఒక ప్రతినిధి కానీ ఈసారి ప్రభుత్వం తరఫున పట్టువస్త్రాలు అందిస్తారని చెప్పేసి కూడా తెలియజెప్పడం జరిగింది అందులో భాగంగానే ఈ రాష్ట్ర భవిష్యత్తు కిరణం నారా లోకేష్ గారు అడిగిన వెంటనే దానికి స్పందిస్తూ ఆయనే ప్రభుత్వం తరఫున స్వామివారికి కళ్యాణోత్సవం రోజున పట్టువస్త్రాలు ఇవ్వడానికి ముందుకొచ్చినటువంటి పరిస్థితి పదో తారీఖున సాయంత్రం ఆయన స్వామివారికి ప్రభుత్వం తరఫున పట్టువస్తాలు సమర్పించబోతున్నాం కాబట్టి మా వంతుగా అధికారులతో పదే పదే చర్చిస్తాను ప్రజలకు కూడా తెలియజేస్తాను ఈ క్షేత్ర ప్రాశస్తాన్ని అదే రకంగా గాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ఆదాయాన్ని గతంలో కూడా ఎనభై లక్షల నుంచి పది లక్షల రూపాయలు పెంచినాం ఇప్పుడు పద పది పది కోట్లు పెంచినాం ఇప్పుడు పద్నాలుగు కోట్లకు పెరిగిందని చెప్తున్నారు అంటే దాదాపు గడిచిన పదిహేను సంవత్సరాల క్రమంలో పద్నాలుగు కోట్లకు చేయడం కాకపోతే నా ఆలోచన ఎప్పుడు కూడా ఒక స్పష్టత ఇంత మంచి ఆలయ రాశస్తం ఉన్నటువంటి ఆలయాన్ని క్షేత్రాన్ని విస్తృతంగా ప్రాచుర్యం కల్పించడంలో క్యాపిటలైజ్ చేసుకోవడంలో కొద్ది వరకు స్థానిక నాయకత్వము స్థానిక రాజకీయ నాయకులు విఫలమైనారని చెప్పేసి బలంగా భావిస్తారు ఇందాక నిన్న రోజున సిపిఐ నరసింహులు గారు కూడా ఒక ఫ్రెష్మెంట్ పెట్టేసి కోనేరు రన్ని పూర్తి చేయాలని చెప్పేసి మీ ద్వారా ఆయనకు ఇంకా ఎవరికైనా అనుమానాలు ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కావచ్చు ప్రజలకు కావచ్చు తెలియజెప్తాం ఈ నియోజకవర్గంలో మన క్షేత్రానికి ప్రసాద్ స్కీమ్ ద్వారా పెద్ద ఎత్తున అభివృద్ధి జరిచేటువంటి కార్యక్రమానికి మేము నాంది పలికినాము అది రూపకల్పన జరిగింది శుద్ధి దర్శకు చేరుకుంది వచ్చే రోజుల్లో పూర్తి స్థాయిలో అభివృద్ధి అనేది మా దృష్టిలో ఉంది కాబట్టి మేము ఆ కోరియర్ ఏదైతే గత ప్రభుత్వ హయాంలో ముందు తీసుకువేసి పెండింగ్ ఉన్నటువంటి పనులని ఇగోగారికి గారికి చేసినాం మీరేదో ఒక రకంగా దాన్ని పూర్తి చేయాలి ఎందుకంటే బ్రహ్మోత్సవాలు ఉన్నాయి స్వామివారి పుష్కల్లో చక్రస్నానం జరుగుతుంది ఆ కార్యక్రమం అతంతు నిర్విఘ్నంగా జరగల రాజకీయాలకు చూడలేదు ఈ బ్రహ్మోత్సవాల తర్వాత ఖచ్చితంగా కోనేరు అనేది మీరందరూ మనం అందరము మెచ్చుకునే విధంగా ప్రతి ఒక్కరూ మెచ్చుకునే విధంగానే తీర్చిదిద్దామని చెప్పేసి అందరికీ కూడా తెలియజేస్తాం ఎక్కడ కూడా దాంట్లో మీరు నిర్లక్ష్యం మా దగ్గర ఉందని అనుకోవద్దు లేదు నిర్లక్ష్యానికి గురవుతుందని చెప్పి భావించవచ్చు అనేదా ఆలోచన కూడా పెట్టుకోవద్దు మా వంతు బాధ్యతగా మరింత మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించాలనే ఆలోచించడం కూడా ముందుకు పోతాం అందరం కలిసి ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నెరవేర్చు అత్యంత ఉత్సాహవంతంగా చేసుకుందాం అంతే స్థాయిలో రథోత్సవం కూడా అందరం కలిసి ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నెరవేర్చుకుందాం అత్యంత ఉత్సాహవంతంగా చేసుకుందాం అంతే స్థాయిలో రథోత్సవం కూడా దాదాపు లక్షలాదిగా భక్తులు వచ్చేటువంటి కార్యక్రమం ఇది అందులో కూడా యువతలు పెద్ద ఎత్తున భాగస్వాములు కమ్మని చెప్పేసి కూడా గతంలో కూడా పిలుపునిచ్చాం మళ్ళీ మళ్ళీ అప్పీల్ చేస్తాం కూడా చదువుకున్నటువంటి పిల్లలు బయట పోయినటువంటి వాళ్ళు కూడా మీరందరూ రండి ఇది మన గ్రామోత్సవం మన ఊరు ప్ర నిలబెట్టుకునేటువంటి కార్యక్రమం ఇది అందరూ ఆనందోత్సాహాల మధ్యన భక్తు పారవర్షంతో చేసుకునేటువంటి కార్యక్రమం అందరూ కూడా భాగస్వాములు కావండి రాజకీయాలు పక్కన పెట్టండి అని చెప్పేసి కూడా పిలుపు చేస్తాం కులాలకు మతాలకు అతీతంగా కూడా అందరం కలిసిమెలిసి చేసుకుందామని చెప్పేసి కూడా అప్పీల్ చేస్తున్నాం ప్రభుత్వం తరఫున మా వంతుగా మేము ఎప్పుడు కూడా ప్రజల సౌకర్యాలు కల్పించడంలో మౌలిక సదుపాయాలు కల్పించడంలో అధికారులు నడిపించడంలో ఎక్కడ కూడా అలసత్వం ప్రదర్శించమని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాము అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం చేస్తాం ఎవరైనా కూడా సౌకర్యాల కొరత ఉన్నా లేదేదైనా ఇబ్బందులు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే సంబంధిత ఈవో గారి దృష్టికి తీసుకొచ్చినా ఆర్డీఓ గారి దృష్టికి తీసుకొచ్చినా ఖచ్చితంగా దాన్ని ఓవర్కమ్ అయ్యే విధంగానే మేము అందరూ కూడా కలిసి పనిచేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాము లా అండ్ ఆర్డర్ ఇద పోలీసు వారికి కూడా స్పష్టంగా ఆదేశాలు చెప్పాలి ఎవరితో కూడా డోంట్ గెట్ ఇంటోన్ ఆర్గ్యుమెంట్ డోంట్ గెట్ ఇంటోన్ హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ ఎవరైనా ఒకరు అర ఏదన్నా డిస్కౌంట్ మోడ్లో ఉన్నా కూడా ఫ్రెండ్లీ పోలీస్ చేయండి నవ్వుతూనే సమాధానం ఇవ్వండి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే అక్కడ నుంచి నవ్వుతూ పక్కకు తీసుకొచ్చేసి మీరు ఎక్కడైనా కూర్చోబెట్టేసి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి పంపించండి కానీ దేవుడి పరిసరాల్లో దేవాలయం పరిసరాల్లో ఎక్కడ కూడా హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ కానీ అవాంఛనీయ సంఘటనలకు కానీ తావిరు ఒకరు అని చెప్పేసి కూడా తెలుసుకోవాలి అంతేకాకుండా జేబు దంగలు ఉంటారు చేయిన్ స్నాచర్స్ ఉంటారు ఇటువంటి అసాంఘిక శక్తులు కూడా ఒకరు ఒకరిద్దరు ఎవరైనా వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి ఎందుకంటే క్రౌడ్ ఉంటుంది కాబట్టి వారందరి పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి పోలీస్ శాఖ కూడా హెచ్చరిస్తూనే ఉన్నాము వాళ్ళు కూడా విజిలెంట్ పోలీసే ఉంటుంది అజర్టీగా ఉన్నారు లాండ్ ఆర్డర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్తోనే పనిచేస్తామని చెప్పేసి కూడా వాళ్ళ నుంచి ఆశిస్తాను అటువంటి ఆఫీసర్స్ ఏమి ఉన్నారు మాకు కూడా ఎక్కడ అనుమానం లేదు మంచి వాతావరణంతో బ్రహ్మోత్సవాలు నిర్వహించబోతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి కదిరి నియోజకవర్గ ప్రజలు అభతం ప్రత్యేకించి కదిరి లక్ష్మీనరసింహ స్వామి ఆలయం తరఫున శాసనసభ్యునిగా నారా లోకేష్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను ఎందుకంటే ఈ కేత ప్రాశస్తాన్ని ఈ రాక ద్వారా మరింత వాడుగులే తీసుకురాబో తీసుకుపోరా రాగలుగుతున్నామని చెప్పేసి కూడా మీ వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మా ప్రాంతం గుర్తుపెట్టుకుంటుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మీ వంతు బాధ్యతగా అంటే పాత్రిక ఎన్నికలు దీంట్లో పొరపర్చాలు ఇక్కడ పెట్టుకోవద్దు పార్టీ అప్లికేషన్స్ ఎక్కడ పెట్టుకోవద్దు వ్యక్తిగత వైషమ్యాలు పెట్టుకోవచ్చు బి సమ్ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ కలెక్టివ్ స్పిరిట్ అండ్ కలెక్టివ్ ఒక్కబిలిటీ ఎక్కడ కలిసి పనిచేయాలి మనం మీ వంతు సహాయ సహకారాలు కూడా ఉండాలని చెప్పి కూడా కూడా కోరుతా ఉన్నాం మా వంతుగా మేము ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు మీకు అందించడానికైనా సిద్ధంగా ఉంటాం ఏదైనా మీకు అసౌకర్యం ఉంటే కూడా మాకు మా దృష్టి తీసుకొస్తే కరెక్ట్ చేసుకొని మీకు కలిసి అందరూ కలిసి అవుట్పుట్ ఇవ్వడానికి లేదు మన బ్రహ్మోత్సవాల్ని బ్రహ్మాండంగా నిర్వహించుకోవడానికి కలిసి పనిచేద్దామని చెప్పేసి కూడా పిలుపు చేస్తూ ప్రజలు కూడా వచ్చే యాత్రికుల పట్ల సుహృద్భావం వాతావరణంతో ఉండండి వాళ్ళు మన అతిథులు వాళ్ళని గౌరవించండి అని చెప్పేసి కూడా మరొకసారి వాళ్ళని కూడా పిల్లలు